అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 17వ వచనము 18వ వచనము, సహోదరులారా, మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకంగా భేదాలు ఆటంకాలు కలగజేయవారిని కనిపెట్టి ఉండని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. సహోదరులారా, మీరు నేర్చుకున్న బోధ అంటే క్రొత్త నిబంధన ఉంది కదా, అపోస్తుల బోధ ఉంది కదా, దీనికి వ్యతిరేకంగా భేదాలు ఆటంకాలు కలగజేసేవాళ్ళు అంటే అబద్ధ బోధకులు, అబద్ధాన్ని బోధించేవాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే వాక్యములో లేనటువంటి దాన్ని ఒకసారి ఒకరు అడిగారు, అబద్ధ బోధకులు అంటే ఎవరని. అబద్ధ బోధకులు అంటే అబద్ధాన్ని బోధించేవాళ్ళు. పోనీ నిజం కానిది ఏది నిజం, సత్యమేది? నీ వాక్యమే సత్యము, దేవుని మాటలు సత్యం. ఇందులో లేని మాటలు ఏవి బోధించినా అది అబద్ధమే. కొన్నిసార్లు జీర్ణించుకోవటానికి చాలా కష్టంగా ఉంటుంది. డిసెంబర్ 25 ఒక పెద్ద అబద్ధం, బైబిల్లో లేదు. క్రిస్మస్ అనేది ఒక పెద్ద అబద్ధం, బైబిల్లో లేదు. సమాధుల పండుగ ఒక పెద్ద అబద్ధం, బైబిల్లో లేదు. బూడిద బుధవారం ఒక పెద్ద అబద్ధం, బైబిల్లో లేదు. క్రైస్తవ్యంలో జపమాలలు వేస్తూ ఉన్నారు కదా, అదొక పెద్ద అబద్ధం, అవి బైబిల్లో లేవు. ఇలాగా క్రైస్తవ్యంలో చాలా చాలా అబద్ధ బోధలు వచ్చినాయి, అవి లేవు. అది అబద్ధమని కూడా తెలియనటువంటి పరిస్థితిలోకి ఈరోజు సంఘాలు వెళ్ళిపోయి సంఘాల్లోనే వాటిని చేస్తున్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, అటువంటి వాళ్లకు మీరు భేదాలు ఆటంకాలు కలగజేసేటువంటి వారిని కనిపెట్టి ఉండని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. కనిపెట్టవలసిన బాధ్యత మన మీద ఉంది. రెండు, వారిలో నుండి తొలగిపోవుడి. ఎందుకంటే 18వ వచనంలో చెప్తున్నాడు, అట్టివారు అంటే ఈ భేదాలు, ఈ ఆటంకాలు, ఈ అబద్ధాలని బోధించే వాళ్ళు ఎందుకొరకు ఆ పని చేస్తున్నారంటే, 18వ వచనం, అట్టివారు మన ప్రభు అయిన క్రీస్తుకు కాక తమ కడుపుకే దాసులు. వాళ్ళు ఎవరికి దాసులట? వాళ్ళు ప్రభు అయిన యేసుకు కాదు దాసులు, వాళ్ళ కడుపుకు దాసులు. వాళ్ళు కడుపు కొరకు సేవలోకి వచ్చారు. అందుకనే ఈరోజు మీరు కనుక గమనించినట్లయితే కొంతమంది కోట్ల రూపాయలు కూడబెట్టుకుంటూ ఉంటారు సేవలోకి వచ్చి, కోట్ల రూపాయలు. క్రీస్తు ప్రభు ఎన్ని కోట్లు సంపాదించాడు సేవలోకి వచ్చి? అపోస్తులు ఎన్ని కోట్లు సంపాదించారు? మొదటి శతాబ్దంలో క్రైస్తవులు ఎన్ని కోట్లు సంపాదించారు? అంటే ఒకసారి ఒక ఆయన అన్నాడు, క్రైస్తవుడు ధనవంతుడిగా ఉండటం తప్ప అండి అని. తప్పని చెప్పటం లేదు, కానీ ఇది ఒక వ్యాపారంగా చేయటం తప్పని అంటున్నాం. నూనె డబ్బాలు అమ్మటాలు, కర్చీఫ్ గుడ్డలు అమ్మటాలు, అమాయకులను వాళ్ళకున్నటువంటి దేవుడు భక్తి అనేటువంటి బలహీనతను ఆధారం చేసుకొని వాళ్ళ సొమ్మంతా కూడా వీళ్ళు లాగేసుకోవటాలు, ఇది ఖచ్చితంగా తప్పు.
2000 సంవత్సరాల క్రితమే చెప్పాడు. ఏమని అంటూ ఉన్నాడంటే, అట్టివారు మన ప్రభు అయినటువంటి క్రీస్తుకు కాదు, తమ కడుపుకే దాసులు. ఈరోజైతే అటువంటి వాళ్ళని మన చుట్టూ చాలా మందిని మనం చూస్తూ ఉన్నాం. అసలు బైబిల్లో లేనే లేవు, టచ్ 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 అంటూ ఉంటారు. మీరు కూడా చూస్తారు కదా. ఒకసారి ఒక ఆయన, అయ్యా టచ్ ఎక్కడ ఉంటుందండి బైబిల్లో, నాకు దొరకలేదా అన్నాడు. నీకే కదా, ఎవరికి దొరకదా అన్నాడు. ఎందుకంటే అసలు ఉంటేగా దొరకటానికి. టచ్ టచ్ అని అంటూ ఉంటారు కదా. మీరు అలాంటి బైబిల్లో ఎతికారనుకోండి, నేను ఇందాక చెప్పాను కదా, డిసెంబర్ 25 ఎక్కడ ఉందండి అని అడిగాడు. డిసెంబర్ 25 బైబిల్లో ఉండదు, బయట ఉంటుంది అని అన్నా. ఆయన విచిత్రంగా చూస్తున్నాడు. నిజంగా డిసెంబర్ 25 బైబిల్లో లేదు. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త ఇందులోనూ లేదంటే అసలు క్రొత్త నిబంధనలో లేదు, పాత నిబంధనలో కూడా లేదు, బైబిల్లోనే లేదు, పో కావాలంటే వెతుకు అని చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే మనుషులు ఏమైపోయారంటే అబద్ధము సత్యం అనుకునేటువంటి స్థాయిలోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఈ కడుపుకు దాసులుగా ఉన్నటువంటి వాళ్ళు సేవ చేయటం మొదలుపెట్టి ఉన్నటువంటి సత్యమంతా కూడా మార్చేసి అసత్యంలోనికి తీసుకుని వెళ్ళిపోయారు క్రైస్తవ ప్రజానికాన్ని. ఇప్పుడు ఈ క్రైస్తవ్యం అంతా కూడా ఎందులో ఉంది అంటే అందులోనే ఉంది. కానీ దేవుడు వాక్యం ఏమని తెలియజేస్తుందంటే అటువంటి వాళ్ళ నుంచి కూడా మనల్ని తొలగిపోమని తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళు ప్రభు అయినటువంటి క్రీస్తుకు కాక తమ కడుపుకే దాసులు. అయితే వాళ్ళతో ఉన్న పెద్ద సమస్య ఏంటంటే వారు ఇంపైన మాటల వలననో ఇచ్చకముల వలననో నిష్కపటుల మనస్సులను మోసపుచ్చుదురు.